Hello madam.
Hello.
Jagan గారికి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
మళ్ళీ జగన్ బావే వస్తాడు.
మళ్ళీ జగన్ బావే వస్తాడని.
ఏంటి ఏమన్నారు? ఏమన్నారు?
జగన్ బావా.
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 అన్నకి లేడీస్ ఫాలోయింగ్ మామూలుగా లేదురా.
లవ్ you బావా, take care of your health.
Take care of your health, all the best.
Jagan బావా, నా మనోభావాలు దెబ్బతిన్నాయి. Love you.
Love you.
Take care బావా.
పులివెందుల ఎమ్మెల్యే గారంటే మీకు అంత ఇష్టమా?
ఆయనకు నేనెందుకు చెప్తాను, మా ఆయనకు చెప్పాను. అసెంబ్లీకి రాని వాళ్ళకి ఎవరైనా I love you చెప్తారా? 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని అల్ల కల్లోలం చేసిన వాళ్ళకి ఎవరైనా I love you చెప్తారా? కోట్లకు కోట్లు లిక్కర్ స్కామ్ చేసిన వాళ్ళకి ఎవరైనా I love you చెప్తారా?
మరి మీరు ఎవరికి చెప్పారు?
మా ఆయన పేరు జగను, మా ఆయనకు చెప్పాను.
మళ్ళీ జగన్ బాబు వస్తాడన్నారు.
అవును, మా ఆయన కువైట్ లో ఉన్నాడు, వస్తాడని జగన్ బాబా అన్నాను.
అన్న జగన్ అన్న, ఇవాళ దీన్ని చంపేస్తా అన్న, దాన్ని ఇవాళ చంపేస్తా, దాన్ని ఇవాళ చంపేస్తారే, పొడి చేస్తా దాన్ని.